హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏటీఎం ఛార్జీలు పెంపు, కనీస బ్యాలెన్స్ లేకుంటే ఫైన్. జూన్ 1 నుంచి అమల్లోకి. సేవింగ్స్ ఖాతాల్లో కనీస బ్యాలెన్స్ లేకపోతే భారీగా జరిమానా, ఏటీఎం ఛార్జీలు పెంపు వంటి షాకింగ్ నిర్ణయాలు తీసుకుంది ఫెడరల్ బ్యాంక్. సవరించిన ఛార్జీలను జూన్ 1, 2025 తేదీ నుంచి అమల్లోకి తీసుకొస్తున్నట్లు తెలిపింది. దీంతో ఆ బ్యాంక్ ఖాతాదారులపై అదనపు భారం పడనుందని తెలుస్తుంది. మరి ఫెడరల్ బ్యాంకులో ఏ ఛార్జీలు ఎంత మేరకు పెరుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశంలో డిజిటల్ లావాదేవీలు గణనీయంగా పెరిగాయి. యూపీఐ అందుబాటులోకి వచ్చాక నిత్యం కోట్లలో ట్రాన్సాక్షన్లు జరుగుతున్నాయి. అయితే ఇదే సమయంలో నగదు వినియోగం పెరుగుతుంది. దీంతో ఏటీఎం నుంచి నగదు లావాదేవీలు పెరుగుతున్నాయి. ఈ క్రమంలో ఫెడరల్ బ్యాంకు తమ ఖాతాదారులకు షాక్ ఇచ్చింది. బ్యాంక్ అందిస్తున్న వివిధ సేవలపై రుసుములు ఛార్జీలు సవరించినట్లు వెల్లడించింది. దీంతో ఖాతాదారులపై అదనపు భారం పడనుంది. సవరించిన కొత్త ఛార్జీలు జూన్ 1, 2025 నుంచి అమల్లోకి వస్తాయి. సేవింగ్స్ ఖాతాదారులకు నెలకు 5 ఉచిత నగదు ట్రాన్సాక్షన్లు అవకాశం ఉంటుంది. లేదా నెలలో 5 లక్షల వరకు ట్రాన్సాక్షన్లు చేసుకోవచ్చు. ఈ లిమిట్ దాటిన తర్వాత ప్రతి 1000 రూపాయలకి 4 రూపాయల చొప్పున రుసుము చెల్లించాలి. ఉచిత లావాదేవీలు దాటితే కనీసం 100 రూపాయలు రుసుము చెల్లించాల్సి ఉంటుందని బ్యాంకు తెలిపింది. అయితే ఫెడరల్ బ్యాంకులోని పొదుపు ఖాతాల నెలవారీ సగటు నిల్వ బ్యాలెన్స్ లేకపోతే అదనంగా చెల్లించాలి. కనీస నిల్వ బ్యాలెన్స్ లేకపోతే ఇకపై 75 రూపాయల నుంచి 375 రూపాయల వరకు అపరాధ రుసుము వర్తిస్తుందని ఫెడరల్ బ్యాంక్ తెలిపింది. ఇక సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసిన 6 నెలల్లోనూ క్లోజ్ చేసుకోవాలనుకుంటే 100 రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది.